హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా welcome back to our channel housewife diaries. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మన విశాఖ నగర ప్రజల కల్పవల్లి కనక మహాలక్ష్మి తల్లి దర్శనానికైతే వెళ్ళామండి. అది కూడా శ్రావణ మాసంలో దర్శించుకోవటం చాలా చాలా ఆనందంగా అనిపించింది. వైజాగ్లోనే ఉంటున్నా ఎప్పుడూ తరచూ ఈ గుడికి రావటం నాకైతే కుదరదండి. ఇయర్లీ వన్స్ అలాగా అమ్మ ఎప్పుడైనా ఊరు నుంచి వస్తే వెళ్దామని చెప్పి నన్ను కూడా తీసుకుని వస్తుంది. ఈరోజు కూడా నేను అమ్మతో పాటు ఆ అమ్మవారిని దర్శించుకుందామని వచ్చానన్నమాట. ఇక్కడ బస్సు అనేది మనకి టెంపుల్కి ముందుగానే చిన్న ఆర్చ్ ఉంటుంది, అక్కడనే ఆపుతారనమాట. మనకి పూజకి కావాల్సిన సామాగ్రి అన్నీ కూడా ఇక్కడ ముందు నుంచి షాప్స్ అనేవి ఉంటాయండి. మనకి లోపలికి కూడా కొంచెం నడుచుకుంటూ వెళ్తే అక్కడ టెంపుల్ ఉంటుంది. టెంపుల్ చుట్టూ కూడా షాప్స్ అనేవి ఉంటాయి, మనం ఎక్కడైనా తీసుకుని వెళ్ళొచ్చు. ఈ అమ్మవారి దేవస్థానం యొక్క ప్రత్యేకతల్లో ఒకటి ఏంటంటే మన చేతులతో మనమే అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎటువంటి అర్చకులు కానీ ఎవరు ఉండరండి, మనమే స్వయంగా పూజ చేసుకోవచ్చు. ఇంకా మేమైతే శుక్రవారం చాలా రష్ ఉంటుందని చెప్పి సాటర్డే వెళ్ళాము. వెళ్ళేసరికి లెవెన్ ఇలా అయ్యింది. బయట ఎవరు జనాలు కనపడిపోయేసరికి నార్మల్ దర్శనానికి వెళ్ళిపోయాము, ఫ్రీ దర్శనానికి. కానీ లోపల క్యూ స్ట్రక్ అయ్యి ఉందండి. లెవెన్ టు ట్వెల్వ్ ఫిఫ్టీన్ వరకు స్టాప్ చేశారు. ఇంకా వన్ అవర్ అక్కడే ఉండాల్సి వచ్చింది. అమ్మవారికి ఏవో స్పెషల్ పూజలు అవి జరుగుతున్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఎక్కడి వాళ్ళు అక్కడే ఉన్నారండి. క్యూ లైన్లు మొత్తం ఫిల్ అయ్యి ఉన్నాయి. చాలా జనాలు ఉన్నారు సాటర్డే అయినా కూడా. ఇక్కడ గుళ్ళో చూసారా, మనకి చక్కగా పూలతో అలంకరించారు. ముందు రోజు శ్రావణ శుక్రవారం పూజలు అవి జరిగి ఉంటాయి. ఇంకా మామిడాకులు వీటితో అలంకరించుకున్నారు. నార్మల్గానే ఈ గుడి ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది. ఇంకా శ్రావణం మార్గశిర మాసాల్లో ఇంకా స్పెషల్గా ఉంటుందండి. లోపల తులాభారం కూడా పెట్టారండి. మనకి ఏదైనా మొక్కులు మొక్కుకుంటే తీర్చుకోవచ్చు అనమాట. ఇక్కడ అమ్మవారిని చూ చూసారా, ఎటువంటి తలుపులు ద్వారాలు మనకి గోపురం అనేది అస్సలు ఉండదండి. అమ్మవారి ఎండకెండి వర్షానికి తడుస్తూ ఉంటారు. ఇది ఒక ప్రత్యేకత అండి ఈ అమ్మవారి గుడికి. ఆ విగ్రహానికి ముందుగా ఒక బావి ఉంటుందండి. అమ్మవారి విగ్రహం ఈ బావిలో నుంచే బయటికి తీశారంట. ఈ బావి చుట్టూ అమ్మవార్లని చక్కగా ప్రతిష్ఠించి ఉంచారు. ఇక మేము చీర అది తీసుకువెళ్ళాము, దానికి టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయాం దర్శనానికి. గోపురం ఉండదని చెప్పాను కదండి, అంతా కొబ్బరి కమ్మలు వేసి ఉన్నారు చూసారా. చక్కగా అమ్మవారిని ఇంకా మా చేతులతో మేమే పూజలు అవి చేసుకుని బయటకు వచ్చేసాము.
చీర అవి పెట్టుకున్నాము. ఆ పాలాభిషేకం కూడా చేసుకున్నాం అనమాట. ఇక్కడ మనకి క్యూ లైన్లోనే మనకి అన్నదానము టోకెన్లు అవి ఇస్తున్నారు. ఆల్రెడీ మేము బయటకు వచ్చేసరికి వన్ థర్టీ ఇలా అయిపోయింది. సో భోజనానికి అయితే వెళ్ళిపోయాము. చక్కగా ఉందండి భోజనం అయితే. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.